జనావాసాల్లో కోతుల హల్చల్. అడవులను విడిచి ఊర్లు పట్టణాల బాట పట్టాయి వానరాలు. ఇళ్లు, పాఠశాలలు, భవనాలపై కోతులు చేస్తున్న వీరంగం అంతా ఇంత కాదు. కరీంనగర్లో కోతులు దాడి చేయడంతో పాఠశాల భవనం మొదటి అంతస్తు నుంచి దూకిన విద్యార్థి తీవ్రంగా గాయపడి ఆసుపత్రి పాలయ్యాడు. కోతుల బెడదతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లటానికి జంకుతున్నారు. కోతులను నియంత్రించే వరకు తమ పిల్లల్ని పాఠశాలకు పంపేదే లేదంటున్నారు పేరెంట్స్. జనాలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కోతుల బెడదపై TV9 special report చూద్దాం.
కరీంనగర్లో కోతుల బెడద తీవ్రంగా మారింది. ముఖ్యంగా పాఠశాల విద్యార్థులు కోతుల భయానికి తరగతి గదిలోకి అడుగు పెట్టాలంటేనే జంకుతున్నారు. కొంతమంది విద్యార్థులు స్కూళ్లకు వెళ్లమంటూ మారం చేస్తున్నారు. స్థానిక దంగర్వాడి పాఠశాలలో కోతుల గుంపు తరమడంతో పాఠశాల భవనం మొదటి అంతస్తు నుంచి దూకి తీవ్ర గాయాల పాలయ్యాడు ఓ విద్యార్థి. కోతుల వీరంగంతో పేరెంట్స్లో ఆందోళన నెలకొంది. కరీంనగర్ వేగంగా విస్తరిస్తోంది. నగర జనాభా కూడా పెరుగుతోంది. గతంలో నగర శివార్లో కొండలు గుట్టలు ఉండేవి. ఇప్పుడు గ్రానైట్ వ్యాపారం కారణంగా గుట్టలు అంతరించిపోయాయి. అక్కడి కోతులన్నీ నగరంలో తిష్టవేస్తున్నాయి. ముఖ్యంగా ఆహారం లభించే ప్రాంతాల్లో పాగా వేస్తున్నాయి. విద్యార్థులు మధ్యాహ్నం పూట పాఠశాలలోని చెట్ల కింద భోజనం చేస్తుంటారు. వానరాలు ఇదే అదనుగా వారిపై దాడి చేస్తుంటాయి. పాఠశాలలో అన్నం తినాలంటే విద్యార్థులు భయపడుతున్నారు. ఎటు చూసినా కోతుల గుంపులే కనబడుతున్నాయి.
ఆయన భయపడి గోడ మించెల్లి దునికిండట ఆ కోతులకు. గుంపులు గుంపులు వచ్చి మీదకి ఎగబడుతున్నాయి తినే టైంలో. చెట్ల మీద ఎక్కువ ఉంటాయి. ఆయన పైనకి పోయిండట, అది కోతులు మీదకి ఎగబడే వరకు భయపడి దునికిండు ఇటు.
వానరాల దాడులు ఇంతింత కాదయ్యా, ఎటు వెళ్లినా మర్కటాల బెడద తప్పిలా లేదని వాపోతున్నారు విద్యార్థులు, ప్రజలు. ఇంటి నుంచి బ్యాగుతో బయలుదేరిన విద్యార్థుల వెంట పడుతున్నాయి వానరాలు. అవి చేసే రౌడీ చేష్టలకు అంతే లేదు. చేతిలో లంచ్ బ్యాగును లాక్కుంటున్నాయి. చెట్లపైన తిష్టవేయడం, విద్యార్థులు బయటకు వస్తే వారిపైన దాడి చేయడం కామన్ అయిపోయింది. కళ్ల ముందే కోతుల గుంపు దాడి చేయడంతో తోటి విద్యార్థి కింద పడ్డాడని చెబుతున్నారు. చేతిలో బాక్స్ కనబడితే చాలు కోతులు ఎత్తుకెళ్తున్నాయంటున్నారు.
మధ్యాహ్నం లంచ్ తర్వాత బాగా వస్తాయి. చెట్టు మీద ఘోరంగా దునుకుతాయి, తిననీయకుండా చేస్తాయి. కోతికి భయపడి కింద నుంచి పడ్డాడు. బాగా డేంజర్ ఉంది కోతుల భయంతో అందరు భయపడతారు స్కూల్ అంతా. కోతులు కోతులు గుంపులు గుంపులు వస్తాయి.
అతను ఇట్లా భయపడి ఆడ దెబ్బ తాకింది. టీచర్లు కూడా మ్యాక్సిమం ఇట్లా కోతుల్ని వెళ్ళగొట్టడానికే ప్రయత్నిస్తుళ్ళు. కాకపోతే కోతులు మందలు మందలు రావడంతో కోతులు ఇట్లా వెళ్ళగొట్టలేకపోతున్నాం.
నగరంలోని మంకమ్మ తోటలోని ధన్కర్వాడి ప్రభుత్వ పాఠశాలలో కోతుల గుంపు తరమడంతో 8వ తరగతి విద్యార్థి రఘువర్ధన్ భయంతో మొదటి అంతస్తు నుంచి దూకాడు. ఆ విద్యార్థి కాళ్లు విరిగిపోగా వెన్నెముక దెబ్బతింది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
వానరాల దాడి నగరంలోని ఒక ప్రాంతంలోని పాఠశాలకే పరిమితం కాలేదు. నగరంలోని అనేక పాఠశాలలు కూడా కోతుల బెడదను ఎదుర్కొంటున్నాయి. ఈ ఘటన తర్వాత పేరెంట్స్ మరింత ఆందోళనకు గురవుతున్నారు. మంకమ్మతోట, సప్తగిరి కాలనీ, భగత్ నగర్, తిరుమల నగర్, కట్టరాంపూర్, కోతిరాంపూర్ తదితర కాలనీల్లో కోతుల బెడద ఎక్కువగా ఉంది. ఏమరపాటుగా ఉంటే కోతుల దాడులకు గురవ్వాల్సిందే. ఒంటరిగా స్కూలుకు వెళ్లాలంటే విద్యార్థులు హడలిపోతున్నారు. పేరెంట్స్ దగ్గరుండి విద్యార్థులను పాఠశాలకు తీసుకురావడం, సాయంత్రం ఇంటికి తీసుకెళ్లడం చేస్తున్నారు.
కోతుల భయానికి కోతులన్నీ ఒకేసారి గుమ్మగుడిగా వచ్చేసరికి ఆ బాబుకు ఎటు వాళ్ళని అర్థం కాక తోచక ఆ మీదికి వెళ్ళి దాన్ని బట్టి గ్రిల్ను ఊలాడబట్టి కూడా ఆ రక్షించుకుందాం అనుకున్నాడు కోతుల బారి నుండి. అయినప్పటికీ కూడా అతను బ్యాలెన్స్ కాక అక్కడికి వెళ్ళి పాపం కింద పడిపోతే ఆ చెట్లను తలిగి వచ్చి ఆ గచ్చు మీద పడితే గచ్చు కూడా పగలడం జరిగింది. ఇలాంటి సంఘటనలు చాలా రోజుల నుంచి ఆల్రెడీ పేరెంట్స్ దృష్టికి వచ్చింది. కోతులు బెదిరిస్తున్నాయి డాడీ, మా పిల్లలు కూడా ఇల్లునే చదువుకుంటారు, ఇద్దరు పిల్లలు.
అంటే పిల్లలు
ఇప్పుడు మా బాబు ఇలా రాలే, భయానికి రాలే.
భయానికి
నిన్న అతను అంటే నేను కూడా పోతే డాడీ అని చెప్పి 9th class బాబు అయినప్పుడు కూడా మనం మేము కూడా ఆలోచించాలి కదా.
మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాత్రం కనీస చర్యలు తీసుకోవడం లేదు. కోతులను పట్టుకునేందుకు ఒక్కో కోతికి 850 రూపాయలు చెల్లిస్తామని ప్రకటించారు. అయినా కోతులను పట్టుకునే ప్రక్రియ ఇంకా ప్రారంభించలేదు. ఈ పరిస్థితుల్లో పాఠశాలలకు తమ పిల్లలను ఎలా పంపేదిరా దేవుడా అంటూ పేరెంట్స్ తలలు పట్టుకుంటున్నారు. కోతులను బెదిరించడానికి చేతిలో కర్ర పట్టుకుని బయటకు వెళ్తామంటున్నారు. కోతుల బెడద శాశ్వతంగా తొలగించడానికి అధికారులు తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
ఒంటరిగా
కోతులు ఎక్కడున్నా కానీ భయపడుతున్నారు పిల్లలు. చదువుకు రావాలంటే కూడా ఇబ్బంది ఉన్నది. ఏదన్నా కానీ మేము కోతులు వస్తున్నాయని చెప్పేసి కూడా పిల్లలని దించడానికి కూడా ఇక్కడికి వస్తున్నాం మేము. కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచించి కూడా దీని మీద కొంచెం కఠిన చర్యలు తీసుకోవాలి. కోతులు రాకుండా కానీ ఏది రాకుండా కానీ ప్రభుత్వం చూడాలి.
పేరెంట్స్గా మీరు భయపడుతున్నారు.
ఆ పేరెంట్స్ కూడా భయం ఉన్నది మాకు.
ఓకే, రైట్ అండి.
కోతుల కారణంగా విద్యార్థుల్లో భయం నెలకొందని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. తరగతి గదుల్లోంచి బయటకొచ్చినప్పుడు విద్యార్థులు దాడులకు గురవుతున్నామంటున్నారు.
అయితే వీళ్ళందరూ క్లాసెస్కి మధ్యాహ్నం లంచ్ చేసేసి ప్లేట్ కడుక్కుంటారు. ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంటుందండి, వాటర్ తాగుతారు. తాగి పైననే క్లాస్, అక్కడ 8th ఏ ఉంది కదా, అక్కడ ఆ క్లాస్కు వెళ్తున్నాడు. అవన్నీ అటాక్ చేసేసరికి అందరు పరిగెత్తుకొని వచ్చిండ్రు. వాడు ఎందుకు భయపడ్డాడో ఏమైందో తెలియదు, ఇక్కడ నుంచి దూకేసిండు. గ్రిల్లు పెట్టుకుంటే ఓకే, కానీ ఎంత గ్రిల్లు పెట్టినా వీళ్ళు వాష్రూమ్స్కు రావడమో లంచ్ కోసం రావడమో ఉంటుంది కదా. ఏదో ఒక టైంలో పిల్లలైతే బయటికి వస్తారు, వాటితోటి ఎట్లా అనేది అసలు అందరికీ ఇబ్బందిగానే ఉంది.
భయమైతే
కోతుల వీరంగంపై మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని స్థానిక నేతలు చెబుతున్నారు. విద్యార్థులకు ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నిస్తున్నారు.
కట్టలు పట్టుకొని స్కూల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం అవుతుంది. ఎందుకంటే ఏ కోత ఎక్కడ అటాక్ చేస్తుంది అని చెప్పి భయంగా ఖచ్చితంగా కోతులని కొంచెం దూరం ఉంచాలని చెప్పి చేతిలో కట్టలు పట్టుకొని కూడా తిరిగే రోజు వస్తుంది.
కరీంనగర్లో కొనసాగుతున్న ఈ కిష్కిందకాండకు శాశ్వత పరిష్కారం కోసం ప్రజలు, విద్యార్థులు ఎదురుచూస్తున్నారు.
ఖచ్చితంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పట్టించుకోవాలి. నగరంలో కోతులు లేకుండా ఇతర ప్రాంతాలకి తరలించాలంటూ కూడా విద్యార్థుల పేరెంట్స్ కోరుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.